చిత్తూరు జిల్లా కుప్పంలో ఎమ్మెల్సీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన లక్ష్మీ పార్వతి. చిత్తూరు జిల్లా కుప్పం ఎమ్మెల్సీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో లక్ష్మీ పార్వతి మాట్లాడుతూ చంద్రబాబు వల్ల ఎక్కువగా నష్టపోయింది ఎన్టీఆర్ కుటుంబమే అని అన్నారు. మమ్మల్ని మోసం చేసిందే కాకుండా కుప్పం ప్రజలను 35 ఏళ్లుగా చంద్రబాబు మోసం చేస్తున్నారని అన్నారు. కుప్పంలో 35 ఏళ్లుగా దొంగ ఓట్లతో చంద్రబాబు గెలుస్తున్నాడు. కుప్పం వైపు దేశమంతా చూస్తుంది. స్వతంత్రం కూడా మేమే తెచ్చామని చంద్రబాబు అంటున్నాడు. 25 కేసులను పక్కదారి పట్టించి న్యాయ వ్యవస్థను చంద్రబాబు మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రగిరిలో చిత్తు చిత్తుగా టీడీపీ అభ్యర్థి చేతుల్లో చంద్రబాబు ఓడిపోయారని ఎద్దేవా చేశారు. రాజధాని పేరుతో అమరావతిలోని రైతులకు చెందిన భూములను చంద్రబాబు కొట్టేశారని తెలిపారు. 98% హామీలను అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. సినిమా హీరో పవన్ కళ్యాణ్ అయితే రియల్ హీరో జగన్ అని అన్నారు. అన్ని రాష్ట్రాల పథకాలను కలిపి కాపీ మేనిఫెస్టోను ప్రకటించారు. మేనిఫెస్టోను అమలు చేస్తామని తెలిపారు.
ద్వారా ఆంధ్రప్రదేశ్కి అందిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి దాంట్లో కూడా రైతు భరోసా కేంద్రాలు కానీ, అదేవిధంగా అమ్మఒడి పథకాలు కానీ, తర్వాత నాడు నేడు కింద స్కూల్ మార్పుగా మార్చిన విధానం కానీ, ఎడ్యుకేషన్లో తీసుకొచ్చినటువంటి మార్పులు కానీ, అదేవిధంగా పేద పిల్లలు ఎంత చదువు చదువుకోవటానికైనా కూడా విదేశాల్లో చదువుకున్నా కూడా వాళ్ళకి ప్రభుత్వమే భరించి కోట్ల రూపాయలైనా సరే వెచ్చించి ఆ పిల్లల్ని చదివించడానికి విద్యారంగంలో తీసుకొచ్చిన పెనుమార్పులు, తర్వాత వైద్య రంగం పల్లె బాట, ఇప్పుడు డాక్టర్ని ఇంటికి పంపించే ఆ పేదవాళ్ళు, ఒకనాడు పేదవాడు వైద్యం కోసం అంటే హాస్పిటల్కి పోవాలి. అలా అదేవిధంగా పేద పిల్లలు ఇంగ్లీష్ చదువుకోవాలంటే కార్పొరేట్ స్కూల్స్ పోవాలి. లక్షల లక్షలు ఫీజులు పోసి వాళ్ళు మరి చదువుకోగలరా? అట్లాంటి పరిస్థితి నుంచి ఈరోజు వ్యవస్థలో ఎంత పెద్ద మార్పు అంటే ఒక సామాజిక విప్లవం ఇది. అదేవిధంగా ఆయన కులం లేదు, అదేవిధంగా ఆయన మతం చూడటం లేదు, ప్రాంతం చూడటం లేదు, చివరికి పార్టీ కూడా చూడటంలా. మీ అందరికి గుర్తుండే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఈ గౌరు చరితారెడ్డి వాళ్ళు పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, ఈ చరితారెడ్డి చాలాసార్లు నన్ను కలిశారు, ఏదో వాళ్ళ నియోజకవర్గ సమస్య కోసం, మా పార్టీలో లేరు కదా అని నేను హెల్ప్ చేయలేదు అన్నారు. ఇది చంద్రబాబు మనస్తత్వం. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు, వాళ్ళు తెలుగుదేశం పార్టీ అయినా సరే వాళ్ళు అర్హులైతే లబ్ధిదారులకి అయితే వాళ్ళందరికీ కూడా మీరు మరి ఇవ్వాల్సిందేనని చెప్పి ఆయన చెప్పారు. ఎంత తేడా చూడండి. అతనేమో 75 ఏళ్ల పెద్దవాడు, రాజకీయాల్లో పండిపోయానని చెప్తాడు. అంత సంకుచితత్వంగా అతను మాట్లాడితే చిన్నవాడు మరి మొట్టమొదటగా ముఖ్యమంత్రి అయినవాడు, మరి అతని రాజకీయ జీవితం కూడా చిన్నదే అయినప్పటికీ కూడా ఇంత పెద్ద మనస్సుతో ఈయన ఎంతమందికి మేలు చేస్తూ ఉన్నాడు. అన్నిటినీ మించి కుప్పం నియోజకవర్గం తీసుకుంటే ఇన్ని సంవత్సరాల పిల్లవాడైనా కూడా భరత్ చాలా ధైర్యంగా ముందుకొచ్చాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గుర్తించారో ఆ అబ్బాయిని ఎమ్మెల్సీ ఇచ్చి, ఎందుకంటే వీళ్ళ నాన్నగారు చాలా మంచివారు, అందరికీ తెలుసు వారిని గురించి. అట్లాంటి వారు మొన్న ఆయనే గెలవాల్సింది, దురదృష్టవశాత్తు మరి ఆయనకి జబ్బు రావడంతో తిరగలేకపోయారు. అయినా కూడా చాలా ఓట్లు వచ్చాయి, 70,000 ఓట్లు ఆయన తిరగకపోయినా కూడా. అంటే ఎంత మార్పు కుప్పం ప్రజల్లో నిజమైన, నేను ఇప్పుడు చూస్తున్నాను కుప్పం ప్రజల్లో ఇంత ఆత్మస్వాతంత్ర్యం ఉందా అని చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఇంత ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుంటారు కుప్పం ప్రజలు. ఇన్నాళ్ళు వాళ్ళకి పాపం అవకాశం లేక సైలెంట్గా ఉన్నారు, ఓటేస్తున్నారు. కానీ ఇన్నాళ్ళకి సరైన వాళ్ళు వచ్చేసరికి వాళ్ళు నిలబడ్డారు అనేది చాలా సంతోషం అనిపించింది. స్థానిక ఎన్నికల్లో కూడా మొత్తం వైకాపా గెలవడం కూడా భలే సంతోషం అనిపించింది. ఈరోజు మొత్తం బెట్లు కాస్తా ఉన్నారు రాష్ట్రం అంతా కూడా. అక్కడ భరత్ గెలుస్తాడని ఎక్కువ మంది కాస్తా ఉన్నారు, నాకు తెలుసు భరత్ గెలుస్తున్నాడని చెప్పి. అట్లా ఎందుకంటే ఒక్కటి భరత్ గెలిస్తే ఒక్క ఈ నియోజకవర్గం కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఇటే ఉంది అటెన్షన్. ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం, ఎందుకంటే భారతదేశ నిర్మాత నేనని చెప్పుకుంటున్నాడు కదా, అలాంటి నిర్మాతను ఓడించాడు ఒక చిన్న పిల్లాడు భరత్ వచ్చి అని చెప్పి ఆయన క్రెడిట్ భారతదేశ వ్యాప్తంగా భరత్ను మెచ్చుకుంటారు. అంతేకాదు కుప్పం ప్రజలను కూడా మరి ఎంతో వాళ్ళకు మెప్పులు వస్తాయి, ఎంతోమంది అభినందిస్తారు. నిజమైన ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడి ఒక దొంగని, ఒక అవినీతి పరుణ్ణి, ఒక అప్రజాస్వామికవాదిని, మరి ఒక వెన్నుపోటుదారుడిని ఓడించి నిజమైనటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడింది కుప్పం ప్రజలేనని చెప్పి అటువంటి గౌరవం కూడా భారతదేశ స్థాయిలో మీకు అందుతుందని తెలియజేస్తున్నాను. అందువలన తప్పనిసరిగా మీ ద్వారా, మీ పాత్రికేయుల ద్వారా కుప్పం ప్రజలందరికీ నేను సవినయంగా చెప్పేది ఏంటంటే, నాకంటే అథారిటీగా ఎవరు చెప్పలేరు, అతను మంచివాడు కాదు, అతను అధికారం ఎవడో విజనరీ విజన్ అంటే ఆ విజన్ కూడా కాపీ చేసి తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు. అతని 2020 విజన్, ఇప్పుడేమో 56 అట, 2056 విజన్ అంట. 56 దాకా ఎవడు బతుకుతాడు, ఎవడు పోతాడు, ఎవరికైనా తెలుసా? ఈయన ఉంటాడా పోనీ ఆ 56
2020 అని కరోనా వచ్చింది. 2020 అని కరోనా వచ్చింది సార్.
అనేసరికి కరోనా వచ్చి ఆ 2020 విజన్ ఈయన సాధించింది ఏమైనా ఉండాలి కదా అసలు కనీసం. అందువలన విజన్ అనేటువంటి దానికి ఒక అర్థం చూపించిన వాడు జగన్మోహన్ రెడ్డి, నిజమైన విజనరీ జగన్మోహన్ రెడ్డి. అందుకని ఇన్ని పథకాలు తక్కువ సమయంలో 2 ఏళ్ళు కరోనా పోయి ప్రపంచం అంతా కూడా ఆర్థిక ఇబ్బందులు పడుతున్న టైంలో కూడా తను ఇచ్చినటువంటి మాట తప్పకుండా స్కీమ్స్ అన్నీ కూడా అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎలా చేశాడు మహానుభావుడు అంటే నాకు నిజంగా అబ్బాయి నిద్ర కూడా పోడు, సరిగ్గా తిండి కూడా తినడు. నాకు తెలుసు వాడు అంటే అప్పుడప్పుడు వెళ్తుంటాను కదా నేను. అతను ఎప్పుడూ ప్రజలకి ఏం చేద్దామని ఇదే ఆలోచిస్తూనే ఉంటాడు.
అందువల్ల అలాంటి వాళ్ళు పాలకులు కానీ ఈ విధంగా పీడించేవాళ్ళు, వేధించేవాళ్ళు, మిమ్మల్ని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు దోపిడీ చేసేవాళ్ళు పాలకులు అవుతారా? కాదని నిరూపించుకున్నాడు. అందుకే అతనికి సొంత బలం లేదు కనుకనే పాపం ఆ సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ అంటే వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. బతిమిలాడి బామాలి గడ్డం పట్టుకొని వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఎట్లా ఒకటి బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. ఇప్పుడు జనాలంతా కూడా చీ మీ పొత్తే అసహ్యంగా ఉంది, మా పొద్దు పొమ్మంటున్నారు జనాలంతా కూడా. అందువల్ల ఇతనికి బలం ఉంటే ఇతర పార్టీలు అవసరమైంది. ఇటు కమ్యూనిస్టులు ఉన్నారు, పరోక్షంగా షర్మిలాని తెచ్చారు, తర్వాత కాంగ్రెస్ ఉంది సపోర్టుగా. ఇన్ని పార్టీలు పెట్టుకొని మధ్యలో నేనేదో చాలా గొప్ప విజనరీ అనుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. ఇది అతని పరిస్థితి. ఎవరు వద్దు, మాకు పొత్తులతో పని లేదు, నా పొత్తంతా కూడా ప్రజలతోనే, ప్రజలే నాకు కావాలని తిరుగుతున్న ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. Is the leader, is the leader, is the hero. అతను సినిమా హీరో తప్ప పవన్ కళ్యాణ్ జీ హుజూర్ అంటూ చంద్రబాబును వెంట పెట్టుకొని తిరిగేటువంటి పవన్ కళ్యాణ్ లీడర్ ఎలా అవుతాడు? పాపం అతని పరిస్థితి అలా ఉంది. ఏం చేస్తాడు? డిపెండ్ ఆన్ అంతే. కలిపి రుద్దేసి పక్కన కర్ణాటకలో మేనిఫెస్టో, అదేవిధంగా జగన్ గారు దాంట్లో మొన్న రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో కొన్ని. ఇప్పుడు అమ్మఒడి అంటే ఈయన ఏమన్నాడు? మాతృవందనమా?
తల్లికి వందనం.
తల్లి
తల్లికి వందనం.
తల్లికి వందనం వేరే వేరే కదా కొంచెం మార్పు. అమ్మఒడి మీరు చెప్పండి బాబు, మీరంతా బాగా చదువుకున్నవారు కదా. ఇప్పుడు జగన్ గారు రాష్ట్ర బడ్జెట్ను చూసుకుంటూ అతను ఎలా ఇవ్వగలడు ఇచ్చి చూపించాడు. ఇన్నేళ్ళు కూడా మనకుంది 2,70,000 ఎంతో మన రాష్ట్ర బడ్జెట్, దాని ప్రకారంగా ప్లాన్ చేసుకొని ఆయన అన్నీ చేసుకుంటూ వచ్చాడు. దాని ప్రకారంగానే మొన్న కూడా అంతే, ఈ ఉన్న వాటి దానికంటే 2-3 అదనంగా చేర్చాడు తప్ప ఎక్కువగా లేదు. ఈయన ఫస్ట్ దాంట్లోనే ఈ మాతృ తల్లికి వందనం, ఈ దాంట్లోనే ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా 15,000 ఇస్తానంటాడు. అంటే ఎంత అసలు అదే ఎంత అవుతుందో ఆలోచించండి. దాదాపుగా 1,20,00,000 ఎంత వచ్చినాయి లెక్కలు, కోటి మంది పైన తేలారు. అట్లా ఇవ్వాలి అంటే వాళ్ళందరికీ అంత ఇవ్వాలి అంటే ఒక ఇదే 76,000 కోట్ల రూపాయలు అవుతుందట. అంత ఒక్క పథకానికి అంత ఇస్తే మిగిలినవన్నీ ఇంకా మిగిలిన చాలా చెప్పాడు కదా, అన్నీ కూడా కాపీ. ఎందుకంటే ఒక్కటి ఇచ్చేది కాదు సచ్చేది కాదు కదా, ఏదో జనాన్ని ఎలక్షన్ ముందు మళ్ళా నమ్మించేద్దామనే దృక్పథంతో వచ్చిన మేనిఫెస్టో తప్ప అది రియల్ కాదు. అందువల్లనే అది కాపీ మేనిఫెస్టో, ఇది రియల్ మేనిఫెస్టో. ఓకేనా? ఇది ఒక భగవద్గీత, ఇది ఒక ఖురాను, అలాగే ఇదొక బైబిల్ లాగా భావించి ప్రతి అధికారి దగ్గర కూడా పెట్టి అమలు చేసిందేమో జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో. అతను 600 హామీలు ఇచ్చి 2014లో వెబ్సైట్ నుంచి మాయం చేసినటువంటి ఘనుడేమో ఆయన. ఇప్పుడు కూడా అందుకే ఎవరు నమ్మరు. ఎందుకు వాళ్ళ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళ వ్యక్తులే నమ్మకుండా ఆయన ప్రైమ్ మినిస్టర్ గారి పేరు కూడా అసలు అక్కడ వేయటానికి వీలు లేదు, ఆయన ఫోటో కూడా వేయొద్దని చెప్పారు కదా. ఆఖరికి వాళ్ళ లీడర్ ఎవరో వచ్చి అది ముట్టుకొని కూడా ముట్టుకోలే మేనిఫెస్టో. అంటే వాళ్ళకే నమ్మకం లేదు కదా.
వాళ్ళకే నమ్మకం లేని మేనిఫెస్టోని తయారు చేసి ప్రజలేం నమ్ముతారు? ఇది అమలు చేయనటువంటి హామీలు ఎన్ని ఇచ్చినా కూడా ప్రయోజనం లేదు. విశ్వసనీయత ప్రధానమైంది. ఆ విశ్వసనీయత అంటే ఈరోజు దేశమంతా కుప్పం వైపే చూస్తూ ఉంది నాకు తెలిసి. ఆంధ్రప్రదేశే కాదు భారతదేశం కూడా. ఎందుకంటే ఈయనేదో ఈయనే చెప్తాడుగా, నేను ప్రైమ్ మినిస్టర్ నేనే పెట్టాను, రాష్ట్రపతుల్ని నేనే నియమించాను, హైదరాబాద్ నేనే కట్టాను, అసలు సెల్ ఫోన్ నేనే కనిపెట్టాను, భారత స్వాతంత్ర్యంలో కూడా మేమే పోరాడాము, ఆయన ఆయన కొడుకు కూడా. అందువల్ల ఇంత కష్టపడి మేము మరి స్వాతంత్ర్యం కూడా తెచ్చాము. అలాంటి మేము ఇన్ని సంవత్సరాలుగా కుప్పంలో గెలుస్తూనే ఉన్నాను. నేను 45 సంవత్సరాలు నా ఇండస్ట్రీ అంతా మరి ఎంత ఘనంగా ఉందో, గొప్ప చరిత్రతో నిండిపోయిందని ఒకటే ఊకదంపుడు ఉపన్యాసాలు వినలేక జనాలు బారిపోతున్నారు. అది వేరే విషయం అనుకోండి. ఆ చెప్పిందే చెప్పి ఈ మధ్య ఆయనకి కాస్త పాపం అల్జీమర్స్ కూడా ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కానటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయి తన పార్టీనే తను ఓడించుకోమంటున్నాడు. అంటే ఈరోజు మేము చెప్పేది ఏంటి అంటే, ఇంకా అవసరమా ఇతను? ఎన్ని సంవత్సరాలు వ్యవస్థలను మోసం చేస్తాడు? ఎన్ని సంవత్సరాలు న్యాయ వ్యవస్థను గుప్పిట్లో పెట్టుకొని తప్పుదారి పట్టించి నీ మీద వచ్చిన 25 కేసులను కూడా మరి పక్కదారి పట్టించి ఈ విధంగా న్యాయ వ్యవస్థను మోసం చేశాడు. అదేవిధంగా ప్రతి పార్టీలో కూడా ఎంత అవకాశవాద రాజకీయం చంద్రబాబు గారిది అంటే, ఇంత నీచమైన రాజకీయం బహుశా మనకి రాజకీయ చరిత్రలోనే మనం చూసుండము. ప్రతి పార్టీలో కూడా ఇతని మనుషులే ఉంటారు. ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరి మనిషి? బీజేపీలో ఉండేటువంటి సీఎం రమేష్ లేకపోతే సుజనా చౌదరి ఇలాంటి వ్యక్తులంతా కూడా ఎవరి మనుషులు? ఆఖరి పురంధరేశ్వరి ఏ ఇంటి నుంచి వచ్చింది? ఇలా వీళ్ళందరూ కూడా ఇతని కోవర్టుల్లాగా ఇతర పార్టీల్లో పనిచేస్తూ అందరూ కూడా ఇతనికే సపోర్ట్ ఇచ్చేటువంటి పరిస్థితి. ఇతను రాజకీయంగా ఈ అడ్డదారి రాజకీయం తప్ప ఒక డైరెక్ట్గాను ఒక నిజమైనటువంటి ప్రజాస్వామ్య విలువలతో కూడిన రాజకీయం చంద్రబాబు జీవిత చరిత్రలో ఇంతవరకు కూడా అతను ఎప్పుడూ చేయలేదు. తాగునీరు లేక ఎంత అల్లాడిపోతున్నారు ఇక్కడ ప్రజలు. అట్లాంటి కుప్పం ప్రజలకి మొదటిగా నీళ్ళు ఇచ్చింది ఎవరు? గొంతు దడుపుకోమని చెప్పి ఈరోజు నీళ్లు తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే కదా. అదేవిధంగా మున్సిపాలిటీని చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే కదా. మరి పక్క అభ్యర్థి సారీ ప్రత్యర్థి నియోజకవర్గం నాకెందుకని అబ్బాయి ఏమన్నా వదిలేశారా? లేదు కదా. అందువలన అన్ని నియోజకవర్గాలు నావే అనుకున్నాడు అతను. ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి నేను ఒక తండ్రి లాంటి వాడిని, అందువలన అందులో ఏ పార్టీ వాళ్ళు ఉన్నారనేది నాకు అనవసరం, అన్ని పార్టీల వాళ్ళు నా వాళ్ళే అని నిజమైనటువంటి ప్రజాస్వామ్య దృష్టితో, ప్రజలందరూ నా వాళ్ళే అనేటువంటి ఒక సమతా దృష్టితో, ఒక విశాలమైన దృక్పథంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన పరిపాలన అందిస్తూ ఉన్నారు. మహిళలకి అసలు ఆయన చేసిన మహోపకారం ఇంత అంతా చెప్పలేము. ఎగ్జాంపుల్ మీకు ఒక్కటే చెప్తాను నేను. ఈ కుటుంబంలో ఈ పార్టీని గెలిపించడానికి ఇంత కష్టపడి నేను అన్ని సీట్లు 258 సీట్లు మిత్రపక్షాలతో ఇచ్చిన రోజు, మరి ఆ రోజు నన్ను ఎంత ఏ విధంగా వీళ్ళు అవమానం చేసి ఈ కుటుంబము చంద్రబాబు నాయుడు అర్ధరాత్రి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారే. అనేక నేను చేసిన తప్పేంటి, నేను చేసిన పాపం ఏమిటి? అంతమందిని గెలిపించడమా? ప్రతి నియోజకవర్గం కూడా తిరిగాను, కుప్పం ఒక్కటే రాలేదు నేను అప్పుడు. కానీ ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు నా వెనకే ఉండేవాడు కదా. నేను ఎంత అబ్బాయిని బాగా ఎంకరేజ్ చేశాను. అలాంటిది తన అధికార దాహం కోసం, తన స్వార్థం కోసం, ముఖ్యమంత్రి పదవి కోసం సొంత మామని కూడా చూడకుండా ఆయన్ని వెన్నుపోటు పొడిచి ఆయన ప్రాణాలు పోవటానికి కారణమయ్యావే నువ్వు. అలాగే నిన్ను నమ్మి ముఖ్యమంత్రిని చేసిన ఈ ప్రజలకు వెన్నుపోటు పొడిచావే. ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని దాదాపుగా మాకు తెలిసి మొన్న 2 లక్షల కోట్లు సంపాదించాడు చంద్రబాబు. మొన్న 5 సంవత్సరాల పరిపాలనలో 2 కోట్లు, 2.5 లేకపోతే 3 లక్షల కోట్ల వరకు అతను సంపాదించాడు. తెహల్కా.com ఇచ్చిందే అప్పటికే 1989 నాటికి అతను దాదాపుగా 50,000 కోట్లు ఎంతో ఉంది తెహల్కా.com. తర్వాత ఈరోజు 6 లక్షల కోట్ల రూపాయలు అతను సంపాదించాడు. దానిలో కొన్ని దొరికిపోయాడు. మొత్తం అతన్ని అరెస్ట్ చేసి కక్కిస్తే వస్తాయి బయటికి అన్నీ కూడా. బినామీ, చాలామంది బినామీలు ఉన్నారు వీళ్ళకి. ఈరోజు మొన్న అతను అనౌన్స్ చేసినటువంటి ప్రకటనలో కూడా అతని ఆస్తులు తమిళనాడులో ఎన్ని ఉన్నాయండి? తమిళనాడు అందుకనే తమిళ ఓటర్లు తెచ్చుకుని ఓట్లు వేయించుకుంటాడు. ఆంధ్రప్రదేశ్ కంటే తమిళనాడులో ఎక్కువ అతను ఆస్తులు కొన్నాడు. ఏటా కూడా ఇప్పుడు మనం అనుకుందాం, కరోనా 2 ఏళ్ళు మొత్తం ప్రపంచం అంతా కుదేలైపోయింది ఆర్థిక వ్యవస్థలో. కానీ ఇతని వ్యాపారాలు పెరిగినాయట. మొన్న ఒక్కసారిగా 1400 కోట్లకి ఎదిగిపోయారు వీళ్ళు. ఎక్కడి నుంచి వస్తుంది ఇలా ఈ అవినీతి సొమ్ము, ప్రజల సొమ్ము తీసుకొచ్చి వ్యాపారం అనే ముసుగులో భార్య పేరుతోనూ కొడుకు పేరుతోనూ, మొన్న పుట్టిన బుడ్డోడు వాడికి కూడా 25 కోట్లు అంట. వాడు ఎక్కడ సంపాదించాడో అర్థం కావట్లేదు ఏ వ్యాపారంలోనో. 3 ఏళ్ళాడు, 4 ఏళ్ళాడు. ఇంత దారుణంగా అవినీతి సొమ్ముని ఈ విధంగా కుటుంబానికి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ, పోనీ వీళ్ళు వచ్చి ఏమన్నా ఇక్కడ పేద ప్రజలకు ఏమన్నా చేశాడండి? అధికారంలో ఉండి చెయ్యొచ్చు నువ్వు, పోనీ ప్రైవేటుగానైనా సరే ఒక ట్రస్ట్ ఉందిగా, ఎన్టీఆర్ ట్రస్ట్ కాజేసావుగా నువ్వు, కోట్ల ఆస్తి అది, అది కాజేసావు. తర్వాత మాకు ఇచ్చినటువంటి ఎన్టీఆర్ ఇది తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కూడా కాజేశాడు నా మీద కేసేసి. ఇలా అన్నీ కాజేసి చివరికి నువ్వు ఏమైనా పేదవాళ్ళకి ఎవరికైనా నువ్వు ట్రస్ట్ ద్వారా ఏం మేలు చేస్తున్నావో చెప్పు. ఏమీ చేయడు, ఏమీ చేయడు. ఎన్ని లక్షల కోట్లు ఏంటంటే అతని అంబిషన్ ఒక్కటేనట, బిల్ గేట్స్ బిల్ క్లింటన్ దాటిపోవాలండి. బిల్ క్లింటన్ కాదు, బిల్ గేట్స్ని దాటిపోవాలట అతని సంపాదన.
అందువల్ల అట్లాంటి అత్యాశాపరులు మనకు అవసరమా? దురాశాపరులు మనకు అవసరమా? ప్రజలకు వీళ్ళ వల్ల ఏమైనా మేలు జరుగుతుందా? అందువల్ల కుప్పం ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, చాలా ఆత్మగౌరవం ఉన్నవాళ్ళు, ఎవరు బాగా చేస్తున్నారనేది గుర్తించారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంటేనే స్వర్ణం, అది సువర్ణ పరిపాలన, మరొక రామరాజ్యం అనుకోవాలి. మరి ఇంకా ఆయన ఇంకొక 10-15 సంవత్సరాలు పరిపాలిస్తే ఆంధ్రప్రదేశ్ నిజంగా చెప్పాలి అంటే భారతదేశంలోనూ no comparison, not at all. ఎక్కడ ఏ రాష్ట్రం కూడా ఈ రాష్ట్రంతో పోటీ పడేటువంటి స్థానం లేకుండా అంత అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళగలిగినటువంటి నిజమైన దార్శనికుడు అతను, నిజమైన విజనరీ అతను. ఇది ఏం విజనరీ, తొక్కలో విజనరీ, చంద్రబాబు విజనరీ. 20 ఈ నారాయణ కమిటీ వేసుకున్నారు, అసలైనటువంటి శివరామకృష్ణ కమిటీని పక్కకు పంపించారు. వీళ్ళ కమిటీ ద్వారా రైతులందరినీ కూడా ముంచారు. 3 పంటలు పండేటువంటివి ఈరోజు ఎంత కూరగాయలు లేక అల్లాడిపోయే పరిస్థితి వచ్చింది గుంటూరు జిల్లాలో చూస్తే. అందువల్ల ఇతను ఏం చేశాడంటే వేల ఎకరాలు దోపిడీ చేయటం కోసం ప్లాన్ చేశాడు. ఇతని అవినీతి భాగవతం చూస్తే tehelka.com నుంచి నేనేసిన కేసు కూడా ఉంది ఇతని కరప్షన్ మీద. అలాంటి వ్యక్తి ఒక విలువలు లేవు, విశ్వసనీయత లేదు రాజకీయాల్లో, నమ్మిన వాళ్ళని నట్టేట ముంచేటువంటి స్వభావం. పోనీ ప్రజలకి ఏమన్నా మేలు చేశాడంటే 14 ఏళ్లలో ప్రజలకు మేలు చేయలేదు, ఆంధ్ర రాష్ట్రానికి చేయలేదు, అదేవిధంగా తెలంగాణకి చేయలేదు. చివరికి తను గెలిపించినటువంటి కుప్పానికి కూడా ఏమీ చేయనటువంటి ఒక వ్యక్తి అవసరమా ఈ రాష్ట్రానికి? ఎన్ని దగులుబాజీ రాజకీయాలు, ఎన్ని అబద్ధాలతో, ఎంత నీచమైనటువంటి మరి రాజకీయాలు ప్రదర్శిస్తున్నాడు రోజు మనం చూస్తూనే ఉన్నాం. అది చదువుతున్నా కూడా భలే బాధేస్తూ ఉంటుంది. కొంత పచ్చ మీడియా ఉంది, ఇక వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు ఒక పచ్చరంగే వేసుకొని వాళ్ళు వార్తలన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారు అది కూడా మనం చూస్తూనే ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చిన్న వయసు, ఆయన కొడుకు కంటే కొంచెం పెద్ద వయసు అంతే. మరి అట్లాంటి అబ్బాయి పాపం తండ్రి చనిపోయి కష్టాల్లో ఉన్నప్పుడు సోనియా గాంధీని ఎదిరించి మరీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకొని ప్రజల్లోకి వచ్చి సొంతంగా ఎవ్వరి సహాయం కూడా లేకుండా సింగిల్గానే మరి గెలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 2014లో ఓడిపోయినా మళ్ళా ప్రజల్లో ఉండి ప్రజల అభిమానంతో మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత తను ఏమైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలన్నింటిలో కూడా 98% పూర్తి చేసినటువంటి ఏకైక వ్యక్తి భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా అంత శాతం మేనిఫెస్టోని అమలు చేసినటువంటి వ్యక్తిని మనం ఇంతవరకు కూడా చూడలేము. ఇది నేను చెప్పే మాట కాదు, కేంద్ర ప్రభుత్వం చేస్తారా? ఏం చేస్తారు చెప్పండి? ఇప్పటి వరకు ఏం చేశారు ఈ 14 ఏళ్ల లైఫ్లో? అలాగే నీకు ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితం ఇచ్చినటువంటి కుప్పం నియోజకవర్గం, చంద్రబాబు నాయుడు ఈ కుప్పం నియోజకవర్గానికి నువ్వేం చేశావు? ఒక్క పని, ఒక్క మంచి పని. అప్పుడెప్పుడో ఇజ్రాయెల్ వ్యవసాయం పెద్దలు ఉన్నారు ఇక్కడ అందరూ కూడా, వాళ్ళకి తెలుస్తుంది. ఇజ్రాయెల్ వ్యవసాయం అని ఏదో తీసుకొచ్చారు, దానివల్ల రైతులు ఎంతో నష్టపోయారో
అన్ని లోన్లు ఇచ్చి అది రెడ్డి మిగిలిచ్చినాడు.
మిగిల్చారు. అంత దారుణంగా ఇక్కడ రైతులను మోసం చేసినటువంటి వ్యక్తి మోసంతోనే గెలుస్తూ వచ్చాడు. అలాంటి వ్యక్తి మళ్ళా ఈరోజు ఎన్నో అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నారు. ఎందుకు చంద్రబాబు గెలిస్తే ఈ రాష్ట్రానికి ప్రయోజనం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక, లేదు అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు పరిపాలించిన టైంలోనూ, అంతకుముందు ఎన్టీఆర్ గారు పరిపాలించిన టైంలోనూ మనం ఒక్కసారి కంపేర్ చేసి చూసుకుంటే ఎన్టీఆర్ పేదలకు అన్నం పెట్టాడు, 2 రూపాయలు కిలో బియ్యం ఇచ్చాడు మహానుభావుడు, మహిళలకు గొప్ప స్థానం ఇచ్చాడు, యూనివర్సిటీస్ ఇచ్చాడు, అలాగే 9% ఉద్యోగాలు కల్పించాడు, 33% మన స్థానిక ఎన్నికల్లో మహిళలకు అవకాశం ఇచ్చాడు. ఇలా చెప్పుకుంటే ఎన్టీఆర్ పథకాలు కొన్ని ఉన్నాయి, అలాగే ప్రాజెక్టులకు సంబంధించింది కూడా. అలాగే ఇక రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ప్రభుత్వంలో ఎన్ని మంచి పనులు జరిగినాయో అందరూ ప్రత్యక్ష సాక్షులే. ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లలు ఈరోజు అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్నారంటే చంద్రబాబు గారు. చంద్రబాబు నాటికి ఏ ఉద్యోగాలు లేవు నిజం చెప్పాలంటే. ఆయన ఒక బిల్డింగ్ కట్టి అక్కడ వదిలేశాడు అంతే, హైటెక్ సిటీ అనేది. కానీ అంతకుముందే హైటెక్ సిటీని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అక్కడ శంకుస్థాపన చేసి రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చినటువంటిది. ఎందుకంటే IT అనేది అప్పుడే ప్రపంచవ్యాప్తంగా విస్తృతిగా వస్తున్నటువంటి సమయంలో అప్పటికే బెంగళూరు బ్రహ్మాండంగా ఉంది, అలాగే గుజరాత్ బ్రహ్మాండంగానే ఉంది, మహారాష్ట్ర బాగానే ఉంది. మనకంటే 5-6 రాష్ట్రాలు IT రంగంలో అప్పటికే ముందున్నాయి. ఈయన వచ్చి కేవలం అది కూడా చుట్టూ ఉండే భూములు కాజేయటం కోసం ఒక్క బిల్డింగ్ కట్టాడు. ఇతని నేచర్ అంతా ఇదే కదా, తనకి ఎక్కడ స్వార్థం ఉంటేనే అక్కడ ఒక చిన్న పని చేస్తాడు, లేకపోతే వదిలేస్తాడు. అదేవిధంగా మొన్న 2014లో కూడా ప్రజలు ఎందుకు గెలిపించారంటే ఇతనేదో అనుభవం ఉన్నవాడు, మరి నేను అది చేశాను ఇది చేశాను అంటున్నాడు కదా, హైదరాబాద్ గొప్ప.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.